భారత స్వాతంత్రం ఒక్కడితో రాలేదు. గాంధీ గారి నుంచి ఎన్నో మంది వీరుల వరకు. ఆ జాబితాలో ఆంధ్రాలో జన్మించిన మన్యం వీరుడు ఉన్నాడు. ఆయనే అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు జన్మస్థలం గురించి వేర్వేరు ఆధారాలు చెప్తున్నాయి. కొందరు పాండ్రంగి, మరికొందరు మోగల్లు అంటారు. కానీ ఆయన అసలు జీవితం మన్యం అరణ్యాలలోనే గడిచింది. మద్రాస్ ఫారెస్ట్ చట్టాల కఠిన నిబంధనలు, పాడుసాగును ఆపడం, బ్రిటిష్ అధికారుల దౌర్జన్యం ఇవన్నీ గిరిజనుల జీవితాన్ని కష్టాల్లోకి నెట్టాయి. ఆ క్షణంలోనే రాజు గిరిజనులను ఏకం చేశారు. 1922 ఆగస్టు 22 నుంచి 24 వరకు చింతపల్లి, కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ఇది మన్యం తిరుగుబాటుకు నాంది. అడవులు, పర్వతాలు, లోయలు ఇవన్నీ ఆయుధాల్లా వాడుతూ రంపచోడవరం, అడ్డతీగల, నర్సీపట్నం, అన్నవరం వరకు దాడులు కొనసాగించారు. ప్రతి దాడి తర్వాత బ్రిటిష్కు చీటి వదిలి వెళ్లేవారు మన్యం వీరుడు సంతకంతో. 2 ఏళ్ల పాటు బ్రిటిష్ లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆయనను పట్టుకోవడానికి సైన్యం మోహరించింది. కానీ రాజువారి కంటికి చిక్కలేదు. 1924 మేలో చింతపల్లి అరణ్యంలో ఉన్న కొయ్యూరు దగ్గర ఆయన పట్టుబడ్డారు. మే 7, 1924న ఎలాంటి న్యాయం లేకుండా కాల్పులు జరిపి హతమార్చారు. కృష్ణదేవిపేటలో ఆయన సమాధి ఉంది. మన్యం తిరుగుబాటు అగ్ని ఆయన మరణంతో ఆగలేదు. ఆంధ్రా చరిత్రలో శాశ్వతంగా నిలిచిన వీరగాథ అల్లూరి సీతారామరాజు. స్వాతంత్రమనేది బహుమతి కాదు, అది తరం నుంచి తరానికి అందించే ధైర్యం. మనమేం అందించబోతున్నాం?